5 సంవత్సరాలు దుర్మార్గ పరిపాలన జరిపి ప్రజల్ని రాచి రంపాన పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల నాయకులను జైల్లో పెట్టి ఎక్కడ వీలుంటే అక్కడ ప్రజాస్వామ్యాన్ని దుర్మార్గంగా కాలు కింద నలిపేసి సాక్షాత్తు ప్రజాపాలకుడు ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని కూడా అసెంబ్లీలో దుర్మార్గంగా ఆయన ఎడల వ్యవహరించి ఆయన సభ నుంచి ఇక గెలిస్తే తప్ప మరలా తిరిగి ఈ కౌరవ సభను చూడనన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మరిచిపోయి why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి గారు మీ పరిపాలనని అసహించుకున్న ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చి కనీసం why not 175 అంటే ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కకుండా ప్రజలు మిమ్మల్ని చీకొట్టారు. అయినా మీరు నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచిన పెద్ద మనసుతో నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా గేటు దగ్గర అసెంబ్లీకి వచ్చేటప్పుడు పోలీస్ అధికారులు మిమ్మల్ని నిలువరించి సామాన్య ఎమ్మెల్యేగా లోపలికి పోవాలని ఆదేశాలు ఇస్తే పెద్ద మనసుతో ఒక దిశ దశ నిర్దేశం చేయగలిగినటువంటి పరిపాలనా అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారు అతన్ని కారులోని అసెంబ్లీకి రానివ్వండి అని ఆదేశాలు ఇస్తే అది కూడా మీ గొప్పగా చెప్పుకుంటున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారి యొక్క విజ్ఞత, ఆయన గొప్ప మనసు అని మీరు మాట్లాడలేకపోతున్నారు. కాకపోతే ఇంకా ప్రతిపక్ష నాయుడు హోదా, ప్రతిపక్ష నాయకుడిని లోపలికి అనుమతించరా, అందరు మంత్రుల తర్వాతన ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించేదని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఎస్, మీరు ప్రతిపక్ష హోదా ఉంటే కదా ముఖ్యమంత్రి లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ద్వారా ప్రమాణ స్వీకారం చేసేది. ప్రతిపక్ష హోదా లేక కదా మంత్రుల తర్వాత మిమ్మల్ని ప్రమాణ స్వీకారం చేయించింది చట్టబద్ధంగా. అయినా మీ అనుమతులు, కారు అనుమతులు లోపలికి రావడానికి లేకపోయినా అనుమతించాడంటే దాన్ని మంచిగా అర్థం చేసుకోకుండా మీ సాక్షి పత్రంలో అసంబద్ధ వార్తలు రాస్తూ ఎన్డీఏ కూటమి మీద అవాకులు చవాకులు పేలటం అంటే సూర్యుడి మీద ఉమ్మేయటానికి ప్రయత్నించినట్టే ఉంది. ఇంకైనా బుద్ధి తెచ్చుకోండి, ప్రజా ఆమోదం పొందడానికి ప్రయత్నం చేయండి, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలకి మద్దతు పలికి మీ గౌరవాన్ని కాపాడవలసిందిగా జగన్ అండ్ కూటమిని కోరుతున్నాను.